కిలకిల నవ్వుల శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ముసి ముసి నవ్వుల మహాలక్ష్మి నిలిచింది మాలోగిలి. కిలకిల నవ్వుల శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ముసి ముసి నవ్వుల మహాలక్ష్మి నిలిచింది మాలోగిలి. రావమ్మ వరలక్ష్మి మా ఇంటికి, అదే నా వరమనుకుంటా. కుంకుమ పూజలు నీకు చేస్తా, సుమంగళిగా ఈ జన్మంతా. రావమ్మ వరలక్ష్మి మా ఇంటికి, అదే నా వరమనుకుంటా. కుంకుమ పూజలు నీకు చేస్తా, సుమంగళిగా ఈ జన్మంతా. కిలకిల నవ్వుల శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ముసి ముసి నవ్వుల మహాలక్ష్మి నిలిచింది మాలోగిలి. శ్రావణమాసం సిరులిచ్చే మా తల్లి, సేవలు నీకు చేయాలి. శుక్రవారం శుభదినము గౌరీదేవిగా నిన్ను నిలపాలి. శ్రావణమాసం సిరులిచ్చే మా తల్లి, సేవలు నీకు చేయాలి. శుక్రవారం శుభదినము గౌరీదేవిగా నిన్ను నిలపాలి. వైకుంఠవాసివి నీవమ్మా, మము బ్రోవగరావమ్మా. ఐదవతనమును మాకిచ్చి సౌభాగ్యవతిగా దీవించు. వైకుంఠవాసివి నీవమ్మా, మము బ్రోవగరావమ్మా. ఐదవతనమును మాకిచ్చి సౌభాగ్యవతిగా దీవించు. కిలకిల నవ్వుల శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ముసి ముసి నవ్వుల మహాలక్ష్మి నిలిచింది మాలోగిలి. రావమ్మ వరలక్ష్మి మా ఇంటికి, అదే నా వరమనుకుంటా. కుంకుమ పూజలు నీకు చేస్తా, సుమంగళిగా ఈ జన్మంతా. కిలకిల నవ్వుల శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ముసి ముసి నవ్వుల మహాలక్ష్మి నిలిచింది మాలోగిలి.